హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా అండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Welcome back to my channel Manthu Sailaja vlogs అండి. మరి ఈరోజు వీడియోలో మీరు చూస్తున్నారు కదండి, మా తల్లి లక్ష్మీదేవి. ఈరోజు మనకి ఎంతో ఇష్టమైనటువంటి మన ఆడవాళ్ళందరము వేయి కళ్ళతో ఎదురు చూసేటటువంటి మాసము ఏదండి? శ్రావణ మాసము. ఎందుకంటే ఆ మాసంలో అమ్మవారిని పరిపరి విధాలుగా వారికి స్తోమతకు తగినట్టుగా అమ్మవారిని పూజించి ఆ తల్లి యొక్క కటాక్షాలను మనం పొందుతాం కదండి. ప్రతి శుక్రవారము అంటే ఆ మాసము అంతా కూడా మంగళకరము. ఆ తల్లి ఎవరు భక్తి శ్రద్ధలతో పూజించినా వారికి అనుగ్రహాన్ని ఇస్తుంది. వెంటనే ఆ తల్లి కటాక్షం వాళ్ళండి.
ఉంటుంది.
కాబట్టి శ్రావణ మాసం వచ్చేసింది కాబట్టి ఆదివారము అమావాస్య ఉండింది కదండి. అమావాస్య పోయిన తర్వాత నేను పూజ రూమ్ని అంతా శుభ్రం చేసుకున్నానండి. పూజ రూమ్లో దేవుడు పటాలన్నీ కూడా చక్కగా తుడిచేసి గంధపు బొట్లు కుంకుమ పెట్టుకున్నానండి. ఎందుకంటే ఇక ఇంకా ఈ శ్రావణ మాసము పూర్తి అయిన పూర్తయ్యేంత వరకు నేను ఇక దేవుడికి ఆ బొట్లు అలానే ఉంచుతానండి, తీయను. ఇక పూజా సామాగ్రి అంటారా, వారానికి ఒకసారి మామూలుగా మనం శుభ్రం చేసుకుంటూ ఉంటాను. కాబట్టి పూజ గది అయితే పూర్తిగా ఈరోజు చక్కగా మొత్తము శుభ్రం చేసేసుకున్నానండి. చూసినట్లయితే చూడండి మీరు అన్నీ ఆ దేవుడి ఫోటోలు, అమ్మవారి లక్ష్మీదేవి చూడండి. మామూలుగా చాలా కొంతమంది చాలా చక్కగా అలంకరించుకుంటారండి. నా స్తోమతకు తగినట్టు మా అమ్మకి చందనంతో అలంకరించుకున్నానండి. పద్మము పద్మము వేశాను, చందనంతో పద్మము వేసి బొట్లు పెట్టుకున్నానండి. ఈసారి మామూలుగా మధ్యలో ఆ మెడలో హారంలాగా అలా పెడతానండి. ఈసారి కొత్తగా అమ్మకి ఇలా నా స్తోమత ఇదే తల్లి అని చెప్పేసి ఆ తల్లికి నేను ఇలా అలంకరించుకున్నానండి. ఆ తల్లి చూడ చక్కగా ఉంది చూడండి. అమ్మవారికి అటు ఇటు కొంచెం కొంచెం చందనం రాశానండి. ఇక అన్నీ దేవుడి ఫోటోలకు కూడా చక్కగా ఆ పార్వతీ పరమేశ్వరులకు కూడా పెట్టేశానండి బొట్లు. పూజ గది అయితే శుభ్రమైపోయిందండి. మామూలుగా మా చిన్న బాబుకి పెద్ద బాబుకి ఇద్దరికి భోజనం పెట్టేసి, ఈరోజు మా పెద్ద బాబుకి కొంచెము ఒంట్లో బాగాలేదండి, అందుకే స్కూల్కి పంపించలేదు. ఇద్దరికి భోజనం పెట్టి నిద్రపిచ్చి రెండున్నరకి స్టార్ట్ చేశానండి. కరెక్ట్గా టూ థర్టీకి స్టార్ట్ చేస్తే నైట్ ఎనిమిది ఎనిమిదిన్నర అయ్యిందండి. అంత టైం పట్టింది. మామూలుగా పూజా సామాగ్రి తోమి శుభ్రం చేసి చందనము కుంకుమ బొట్లు పెట్టాలంటే నాకు అట్లీస్ట్ టూ అవర్స్ ఖచ్చితంగా అవుతుందండి. Two hours two and half hours. ఎందుకంటే నాకు పూజా సామాగ్రి కొంచెం ఎక్కువగా ఉంటాయి. అందులో అవన్నీ తీసి శుభ్రం చేసి ఇలా అమ్మవారికి ఇష్టమైనటువంటి పసుపు కొమ్ములు, అన్ని చిట్టి గాజులు, తామర గింజలు, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమటండి. డబ్బులు అవన్నీ ఒక దాంట్లో వేసుకున్నాను కదండి, అవన్నీ నీట్గా తీసి మా అవన్నీ శుభ్రం చేసి మళ్ళీ పెట్టాలంటే చాలా టైం పడుతుందండి. నాకైతే ఈరోజు ఒక సిక్స్ సెవెన్ అవర్స్ నేను పూజ రూమ్ని క్లీన్ చేయడానికి కేటాయించుకున్నానండి. అందుకే మార్నింగ్ అయితే పూజ చేసేసానండి, ఈవినింగు నేను పూజ చేయలేకపోయాను. రేపు మంగళవారం కదండి, అందుకని అన్నీ సిద్ధం చేసేసానండి. చక్కగా పూజ గదిని చూడండి. మనకి ఆ పని చేసేటప్పుడు కష్టంగా ఉంటుందండి, కానీ ఆ పని పూర్తయిన తరువాత మనము ఇప్పుడు అమర్చిన విధానము చూసి నాకు ఆ కష్టమంతా మటుమాయమైపోయిందండి. పూజ గదిని మీరే చూడండి ఎంత చక్కగా ఉందో. ఇక దీపాన్ని వెలిగించి ధూపం వేసి నైవేద్యము వేసి ఈ ఆ కాంతులలో అమ్మవారిని చూస్తే ఇక ఎంత చక్కగా ఉంటుందో చూడండి. రెండు కళ్ళు సరిపోవు కదా, మరి ఆ తల్లి అంత చక్కగా ఉంటుంది. మరి శ్రావణ మాసము వచ్చేసింది కాబట్టి ప్రతి ఒక్కరూ వారి వారి స్తోమతలకండి. ఎప్పుడూ దేవుడు హంగులు ఆర్భాటాలు కోరుకోడండి, ఒక భక్తి మాత్రమే. ఒక చిన్న దీపములో అంత నూనె వేసి ఒత్తి వేసి వెలిగించినా కూడా ఆ పూజ ఖచ్చితంగా ఆ స్వామివారికి అందుతుందండి. భక్తిని మాత్రమే చూస్తాడు ఆ దేవుడు. కాబట్టి మనమందరము ఈ శ్రావణ మాసములో మామూలుగా తొలి ఏకాదశి రోజు ఆ శ్రీమన్నారాయణుడు వైకుంఠములో శేషపాన్పై పవళించి మరులా కార్తీక మాసములో ఆ ఏకాస ఏకాదశి రోజు ఆయన నిద్ర మేల్కొంటాడటండి. కాబట్టి ఈ లోపల ఆ పరమశివుడిని ఈ శ్రావణ మాసములో, అందులో ఇంకొకటండి, మనకి శ్రావణ మాసము చక్కగా సోమవారం రోజు మొదలైంది చూడండి, ఎంత అద్భుతము. ఆ పరమేశ్వరుడు భోలాశంకరుడు అడిగితే వరాలు ఇచ్చేస్తాడండి. అంతటి భోలాశంకరుడు ఆ పరమశివుడు. మరి చక్కగా సోమవారంలో మనకి శ్రావణ మాసం మొదలైంది కాబట్టి ఇక అంతా శుభమే మనకి. ఈ శ్రావణ మాసములో ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆ అమ్మవారిని అదేవిధంగా ఆ పరమేశ్వరుని పూజిస్తారో వారి వారి కోరికలు కానీ ఏదైనా సంకల్పము చేసుకొని ఉంటే మరులా వచ్చే కార్తీక మాసములో, అంటే మనకు నవంబర్లో కార్తీక మాసము వస్తుంది కదండి, అప్పటికి ఆయన ఆ కోరిక తీర్చేస్తాడటండి. అంతే, ఈ మాసములో మనము ఏ పూజ చేసినా ఆయన అంత ప్రీతి చెందుతాడట. కాబట్టి భక్తి శ్రద్ధలతో ఆ పరమేశ్వరుణ్ణి అదేవిధంగా ఆ లక్ష్మీదేవిని ప్రార్థించి వాళ్ళ వాళ్ళ యొక్క కటాక్షాన్ని పొంది అందరూ కూడా అందరూ సంతోషంగా అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఆ దేవతల కటాక్షంతో ఉండాలని అనుకుంటూ ఉన్నానండి. అందులో నేను కూడా ఉండాలని అనుకుంటున్నాను. కాబట్టి పూజ రూమ్ చూడండి, అంతా క్లీన్ చేసేసాను, పెట్టేశాను. ఈ శంఖచక్ర దీపాలు శనివారం రోజున వెలిగించుకుంటానండి. మామూలుగా పూజ పూజ రూమ్ టూర్ చేస్తున్నాను, ప్రతి ఒక్కటి నేను వివరించి ఉన్నాను. నేను ఇప్పుడు క్లీన్ చేసి పెట్టాను కాబట్టి మీకు చూపిస్తూ ఉన్నానండి. మరి నా పూజ రూము, నేను సర్దిన విధానము మీకు నచ్చి ఉంటే ఒక లైక్ చేయండి, ఎలా ఉందో కమెంట్ చేయండి. మరి మరి ఒక వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. ఓం నమో వెంకటేశాయ.